ఇమ్రాన్ అన్న రోజు రన్నింగ్ పోతుండు. అన్ని ఏం చెడు అలవాట్లు అస్సలు లేవు, ఏం అలవాట్లు లేవు. Only running, health, boxing. Bye మేమే ఖాళీ ఏ షర్ట్ మాత్రం ఖాళీ. అన్నా ఉరుకు, ఇంకా కొంచెం స్పీడ్ ఉరుకు. ఉరకగలుగుతావన్నా?
నడు నడు.
నీలో ఎనర్జీ ఉందన్నా?
ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
సో గాయస్, ఇక్కడ నుంచి అక్కడ దాకా నేనే తీసుకొచ్చిన. సో అట్లుంటే మనతోని మనం అన్నీ నేర్చుకున్నాం చిన్నప్పుడే.
నీ చడ్డీ తినిగింది, చడ్డీ తినిగింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే నువ్వు అటు తీసుకోవంటే తిప్పుతున్నావు అరే ఉల్టా. అరే
స్ట్రేట్ చేయాలా? స్ట్రేట్ చేయాలా?
అరే అరే చక్కర వస్తుంది ముందడు పోనీ అంటే. అరే బాబాయ్ నువ్వు తోలు.
ఇవాళ వాళ్ళకి ఇస్తాను చూడరా ట్విస్ట్, మెలికలు తిరిగిపోతారు.
గాయస్ ఈరోజు పొద్దు పొద్దుగాల ఇమ్రాన్
గట్టిగా చెప్పు ఆ పొద్దుగాల కాదు. సో గైస్ అన్న వాళ్ళు మా కోచ్ అనమాట. సో అన్న వాళ్ళు ఇప్పుడు మాకు రన్నింగ్ చేపిస్తారు. ఏడా అంటే మొత్తం కిందికి అనమాట. ఏడ వరకు
మొత్తం శ్రీశైలం డ్యామ్ మీద నీళ్ళ మీద నడవాలన్నమాట. అంటే ఉరకాలి, ఉరకాలి, నీళ్ళ మీద ఉరుకుతారా?
నీళ్ళ మీద నడవరు, ఎవరు ఉరకాల.
ఓకే ఓకే,
ఫస్ట్ ఉరుకు, దాని తర్వాత చూద్దాం. భయ్యా హాయ్ బోలో.
Bye bye, good morning सबको, good morning.
Hi hi hi, good morning everyone.
దా భయ్యా నికాలో.
ఉరుకుతా. నా ఇమ్రాన్ అన్న రోజు రన్నింగ్ పోతుండు. అన్ని ఏం చెడు అలవాట్లు అస్సలు లేవు, ఏం అలవాట్లు లేవు. Only running, health, boxing.
భయ్యా చడికే నికాలో.
बहुत बढ़िया भाई, बहुत बढ़िया, very good very good. Imran भाई बॉक्सिंग करके दिखाओ, बॉक्सिंग करके दिखाओ, बॉक्सिंग बॉक्सिंग करके दिखाओ। नहीं दिख रहा वीडियो में, आना वीडियो में, आना वीडियो में, बैक में, रिवर्स में, रिवर्स में, रिवर्स में। रुको रुको, मैं आगे आता हूँ अभी।
అరే చేసిందా అనుకుంటున్నా
भाई आप भी करो, आप भी ट्राई करो।
బాయ్. మేమే ఖాళీ ఏ షర్ట్ మాత్రం ఖాళీ.
जी हाँ।
अब चल जाओ मैं आया तो
अब चले जाओ, आप चले जाओ.
नहीं भाई चलेंगे आराम से।
నీ కటింగ్ అలవాటైనా ఇంతగానో ఉరుకుతున్నావు. మస్తు ఉరుకుతున్నాడా?
గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు.
बस है
సో గాయస్ నేను మధ్యలో ఆగిపోయినా. ఓ ఇమ్రాన్ అన్న ఇంకా ఉరుకుతూనే ఉన్నాడు. ఎట్లా ఉరుకుతున్నా అంటే అసలు చిన్న పోరం లెక్క, అంటే పాల్లాగే పోరలు ఉరుకుతారు కదా అట్లా ఉరుకుతుండు. అన్న ఒకసారి ఆయన ఎనర్జీకి సీక్రెట్ అడుగుదాం, థోడా ఆగే జాను. ఎనర్జీ సీక్రెట్ పూచింగ్. అన్నా నీ ఎనర్జీకి సీక్రెట్ ఏంటి?
సార్
మీ సారా
ఉరికిస్తూనే ఉంటాడు,
ఇంత ఎనర్జీ ఎడికెళ్ళి వచ్చిందనా?
ప్రాక్టీస్ చేస్తాడు.
ఇప్పుడే పాలు తాగే పోరం లెక్క ఉరుకుతున్నావు నువ్వు.
ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
సో ఇమ్రాన్ అయితే ఉరుకుతూనే ఉన్నాడు ఇప్పటికీ ఒక
400 మీటర్స్ వచ్చింది.
400 మీటర్స్ అంతేనా? అంతే, 400 కూడా ఉండదు, 200 మీటర్స్ అట్లే ఉరికిండు. ఎట్లా ఉరుకుతుండు చూడండి. అందరికి హాయ్ బాయ్ చెప్పుకుండా. అన్నా ఉరుకు, ఇంకా కొంచెం స్పీడ్ ఉరుకు, నువ్వు ఉరకగలుగుతావు అన్నా,
నడు నడు
నీలో ఎనర్జీ ఉందన్నా. ఇగో చూసిరా గైస్, మేము జీప్తో పాటు పైన కూర్చున్నాం, అన్న ఉరుక్కుంటూ వస్తుండు. అది కూడా స్వచ్ఛమైన గాలి, శ్రీశైలం డ్యామ్ నుంచి ఆ నీళ్ళల్లో నుంచి వస్తున్న గాలిని పీల్చుకుంటూ ఆ ఎనర్జీ తీసుకుంటూ ఎట్లా ఉరుకుతుండు చూడండి గాయస్. ఓ ఆ సూర్యుడు కూడా సాధిస్తుండు అన్నకి, వెలుతురిస్తుండు ఇదే టైంలో. సో ఇంత ఉరికినా కూడా అలుపు లేకుండా ఎంత మంచిగా నవ్వుకుంటూ వస్తుండు. కిందికి అయితే వచ్చినాం ఈత కొట్టనిక. అక్కడ పోయి కొడదామా అన్న?
నడు.
ఒక్కడ పోయి కొడదామంట ఈత లాస్ట్లో పోదాం. ఇక్కడ నీళ్లు లేవు, ఎండిపాయే, మొత్తం ఎండిపాయే.
లే నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, అట్లా కనిపిస్తాయి.
అక్కడ లోపల ఉన్నాయి.
గేట్లు ఓపెన్ చేస్తే ఉంటాయి. ఇప్పుడైతే ఉంటాయి నీళ్ళు. అటు పోవాలా, ఇటు పోతే నాగార్జున సాగర్.
వెళ్ళిపోదామా జీప్లా? జీప్లో వెళ్ళిపోదామా?
జీప్లా నా జీప్లో ఎట్లా పోతుంది?
సో గాయ్స్ ఈ చిన్న పడవలో మేము వెళ్తున్నాం. బోట్ అంటారు దీన్ని, బోట్ ఏమో అంటారు దీన్ని, గంప.
गंपा
గంప అన్న చిన్న ఏమంటారు దీన్ని,
खाने का मजा ठंडा पानी रहता, बहुत ज्यादा रहता।
పడవ అంటారు, తెప్ప అంటారు, అన్నీ అంటారు.
తెప్ప వేరు, దీన్ని ఏమో అంటారు.
దేంట్లో ఇదా నీళ్ళలో పోయి పుట్ట.
ఇంతకుముందు మేము బుట్ట అంటాము. దబ్బల బుట్ట, బుట్ట అనేది ఈ ఫైబర్ వచ్చినాయి.
అప్పుడు మీకు ఇచ్చినవి ఏవి?
ఈ బుట్ట చేపించుకోవాలంటే 25,000 అయింది.
ఇది ఇంకా
ఇట్లాంటి 10 పెట్టేసి బిజినెస్ల మీద బిజినెస్ చేయొచ్చు అది ఇమ్రాన్ అన్న తలుపుతున్నా బిజినెస్ చేద్దామంటే.
वो मोटर ये तो अच्छा चल जाते हैं मतलब।
మోటార్ అయితే
తీసాను.
నాకు వస్తుందన్న ఇది.
ఏది నీకు అన్నీ వస్తాయి.
నేను లోపల దూకేస్తాను, చక్కగా పోతలేదు.
ఏం చేస్తున్నావు గోపాల్? అరే నువ్వు అటు తీసుకోవంటే తిప్పుతున్నావు అరే ఉల్టా. అరే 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 చక్కెర వస్తుంది ముందడు పోనీ అంటే. అరే బాబాయ్ నువ్వు తోలు, ఆయన అగో ఉల్టా తిప్పుతుండు.
ఇవాళ వాళ్ళకి ఇస్తాను చూడరా ట్విస్ట్.
ఏడా? అరే అరే ఇటు తీసుకోవద్దు నువ్వు, మనకు అటు పోయేడుతుంది.
అటే పోతున్నావు.
అరే
గిరగిర తిరుగుతుంది.
మీరు కూడా కవర్ చేయండి అన్న. అది
ఇప్పుడు పోతుంది ముందుకు, ముందుకు సాగుతుంది. ఇట్లా రెండు చేతులు కలిసి ఇట్లా ముందుకు వెళ్తాయి.
బాబాయ్ అటు పోనీ, ఇగో అటు పోనీ జల్లి, మళ్ళీ లేట్ అవుతుంది మాకు దర్శనం పోవాలా. అటు కూర్చో.
అవునా సరే. సో గాయ్స్ ఇక్కడ నుంచి అక్కడ దాకా నేనే తీసుకొచ్చిన. సో అట్లుంటే మనతోనే.
చడ్డీ తినిగింది, చడ్డీ తినిగింది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నిద్ర అవేం లేవారా బాబు?
డోర్ దేనా లోపలి కోసము.
బట్టలేవురా నీవి? నువ్వు బట్టలు లేని బాబు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
అన్నా ప్లీజ్ అన్న ఒక ఫోటో అన్నా ఇమ్రాన్ అన్న, అన్న వరంగల్కి వెళ్ళి వచ్చినామా నాన్న? అన్నా ప్లీజ్ అన్న ఒక్క ఫోటో అన్న ఇమ్రాన్ అన్న.
అరుస్తున్నాడు భయ్యుడు.
అన్నా ఇమ్రాన్ అన్న.
ఎంత టార్చర్ చేస్తున్నా
ప్లీజ్ అన్న, అన్న అన్న ఇట్లా చేయొద్దా ఒక్క ఫోటో అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న వరంగల్కి వెళ్ళి వచ్చినామా అన్న, అన్న సబ్స్క్రైబర్స్ అన్న, అన్న సబ్స్క్రైబర్స్ అన్న, అన్న అన్ని వీడియోలు చూస్తాను అన్న, ఇమ్రాన్ అన్న అన్ని వీడియోలు చూస్తాను అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న పొద్దున్న సాయంత్రం నీ వీడియో చూస్తాను అన్న, ప్లీజ్ అన్న ఒక ఫోటో.
గుర్తుపట్టిరా? నేను డోర్ తీసా, ఒక హెల్ప్ చేయాలి. పైన తీయాలి, షార్ట్ తీయాలి.
నువ్వు ఫస్ట్ డోర్ తీ.
నువ్వు ఆ షార్ట్ తీస్తే నేను డోర్ తీసా.
నువ్వు ఫస్ట్ డోర్ తీస్తే నేను షార్ట్ తీస్తాను.
నువ్వు ఆ షార్ట్ తీ, నేను డోర్ తీసా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
అన్న ఇమ్రాన్ అన్న
స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు.
మేము ఇంత దూరంకి వచ్చినాం అన్నం కలవనీకి, ఒక ఫోటో ఇమ్మంటే కూడా ఇస్తలేడు.
నువ్వు బట్టలు లేని, నువ్వు బట్టలు లేని బాబు
ఎట్లా వండుకుని చూడు, బట్టలు లేని బబ్బా ఎవరు నీపిస్తున్నాను.
వాడిని నువ్వు పక్క చేరు.
నేను పక్క అయితే నేను కనిపిస్తా. ఏయ్ అన్నా ఏమన్నా ప్లీజ్ అన్నా, డోర్ the అన్నా, డోర్ the అన్నా. అరే
No, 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 no.
అన్నా డోర్ the అన్నా, అన్నా
Bro good night bro,
door the అన్నా.
good night. వద్దు, మీరు మంచిగా వండుకోండి, నాకు అర్థమైంది.
అరే ప్లీజ్ ప్లీజ్ మంచిగా వంటాం, ప్లీజ్ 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 ఒక్కసారి వెళ్ళిపోతాను మళ్ళీ.
అన్నా నేను అన్నా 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 డోర్ తీయాలా వద్దా? డోర్ తీస్తున్నా మళ్ళా, నువ్వు లేస్తున్నావా? డోర్ తీయాలా అన్నా? ఏదో ఒకటి చెప్పు, డోర్ తీసా మళ్ళా నేను.
డోర్ తీయనా, డోర్ తీయనా అన్నా, డోర్ తీయనా,
సరే బ్రో తీసేస్తా.
డోర్ the please. Video off, video off. అరే షార్ట్ ఉంది, వీడియో ఆఫ్. టవాల్ పట్టుకొని వస్తావు
ఓ నువ్వు కూడా షార్ట్ మీద ఉన్నావా? నీకు కూడా బట్టలు లేవా? ఓకే, వాడికి పైన లేదు, నీకు కింద లేదు బట్టలు.
అన్నా. అరే డోర్ తీయనా,
నా డోర్ తీసేస్తున్నాను, వాళ్ళు టార్చర్ చేస్తున్నారు వీళ్ళు.
డోర్ తీయనా.
టవల్ టవల్ ఉందా? పండగ వేసుకోండి ఇంకా.
ఇమ్రాన్ బాయ్, బాయ్ ఇమ్రాన్ నువ్వా? ఇమ్రాన్ వండుకొందుకు వచ్చినా అన్న ఆడికి. సో గైస్ చూడు ఇమ్రాన్.
బాబు గాడేడి, బాబు గాడేడి.